Hi guys, welcome back to our channel. ఈరోజు అద్దరిపోయి ఒక అవుట్ఫిట్ తీసుకొచ్చాను Meesho నుండి, అది కూడా మన ప్రైస్లో, బడ్జెట్ రెండ్లో. మీ అందరూ ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది, రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. అది అది ఏంటి అంటే త్రీ పీస్ lehanga choli set తీసుకొచ్చాను. ఎంత బాగుందంటే అసలు మీరే చెప్తారు. నేను సైడ్కి దీన్ని రిఫరల్ పిక్స్ యాడ్ చేస్తాను నేను వేసుకున్నప్పుడు, చూడండి. ఇదిగో ఇదే lehanga choli set. చూడడానికి ఎంత సింపుల్గా ఉంది చూడండి, లైట్ వెయిట్గా ఉంది పట్టుకుంటే కూడా. ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు ఎవరైనా. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చే పెళ్లిళ్ళ సీజన్కి వెడ్డింగ్ గెస్ట్గా, రిసెప్షన్స్కి, మ్యారేజెస్కి, ఎంగేజ్మెంట్కి అలా దేనికైనా వేసుకోవచ్చు. పార్టీస్కి అయితే ఇంకా అద్దరిపోతుంది. ఇది వేసుకుంటే ఇంకా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే కావాలి, అంత బాగుంది. చూడడానికి కూడా డిఫరెంట్ మోడల్ అనమాట. దీని పిక్స్ నేను సైడ్కి పెడతా చూడండి. చూడడానికి కూడా చాలా డిఫరెంట్ మోడల్గా ఉంది. ఇట్లాంటి చాలా రేర్గా వేసుకుంటారు. అట్లాంటిది మనం వేసుకుంటే ఇంక అందరి కళ్ళు మన పైన ఉంటుంది, అంత బాగుంది అనమాట. చూడండి యోగపట్ అంతా ఎంత బాగుందో, డిజైన్ వచ్చి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ కిందనేమో గోల్డ్ జెరీ వర్క్ ఇచ్చి చమ్కీ వర్క్ ఇచ్చారు. పైన వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చూడొచ్చు ఒకసారి. నెక్ ఏమో వీ నెక్ వచ్చింది, ఈ నెక్ కూడా లేస్ టైప్ లో గోల్డ్ జెరీ వర్క్ ఇచ్చారు. నైట్ పార్టీస్ కి చాలా బాగుంటుంది. దీనికి హ్యాండ్స్ ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే దీనిపైన కోట్ వస్తుంది కదా, కింద స్కర్ట్ అయిన పైన క్రాప్ టాప్, దీనికి దీనిపైన వేసుకోవడానికి కోట్ అనమాట. సో ఇది three piece set lehanga choli set అనమాట. ఇది బ్యాక్ ఏమో ఇలా యూ నెక్ ఇచ్చారు, ఫ్రంట్ ఏమో వీ నెక్ ఇచ్చారు. బటన్స్ ఏమో బ్యాక్ బటన్స్ వచ్చాయి చూడొచ్చు, బటన్స్ ఇలా వచ్చాయి. ఇందులో ఆల్ ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి, మీరు కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. ఇంత హెవీ వర్క్ ఉంది, వేసుకుంటే ఎంత హెవీగా ఉంటుందో అని అనుకుంటాం, కానీ అట్లా ఏం లేదు. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంది. ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ సమ్మర్లో కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగుందన్నమాట. ఇది వచ్చేసి క్రాప్ టాప్, దీన్ని లహంగా చూపిస్తా. ఇది ఎంత బాగుందంటే దీని డిజైన్, దీని ప్యాటర్న్ చూడండి ఒక్కసారి. నడుము దగ్గర వర్క్ ఇచ్చారు, అంటే లేస్ లాగా వచ్చింది చూడొచ్చు ఒకసారి. పైన బాడీ పార్ట్ కి ఏదైతే వర్క్ ఇచ్చారో కింద కూడా అదే వర్క్ ఇచ్చారు. Same gold zari work and చమ్కీ వర్క్ ఇచ్చారు చూడొచ్చు. దీంతో ఈ వర్క్ తోటి ఈ అవుట్ఫిట్ కి మంచి లుక్ అనేది వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అనమాట. చూడొచ్చు, చాలా స్మూత్ గా ఉంది, రఫ్ గా కూడా లేదు ఈ క్లాత్, రఫ్ గా కూడా లేదు. ఇక్కడ సైడ్స్ కి ఏమో ఇలా ఓపెన్ ఉంది అండ్ జిప్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి, చూడొచ్చు. జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. నడుము దగ్గర ఒకవేళ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనం, నాట్స్ కూడా కట్టుకోవచ్చు. దీనికి నాట్స్ కట్టుకునేలాగా ఇచ్చారు చూడండి. ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. దీని లోపల నుంచి నాట్స్ కూడా కట్టుకోవచ్చు మనము. ఇక్కడ కింద కొన్ని ప్రిల్స్ ఇచ్చారు చూడొచ్చు, మంచి డిజైన్ తో ఇక్కడ కింద ప్రిల్స్ కూడా ఇచ్చారు వన్ సైడ్, అంటే స్టైలిష్ లుక్ రావడం కోసం అలా వచ్చి ఇక్కడ ఓపెన్ అనేది వచ్చింది చూడండి.
వేసుకుంటే మాత్రం చాలా స్టైలిష్గా ఉంది. ఇట్లాంటివి వెస్ట్రన్ వేర్ పార్టీ టైప్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేయొచ్చు, ఎందుకంటే చాలా బాగుంటాయి. ఇది ఫుల్ ఇచ్చారు మనకు, ఫుల్ స్కర్ట్ టైప్లో ఉంటుంది. ఫుల్ లహంగా స్కర్ట్స్ ఎలా ఉంటాయి సేమ్ అలా ఉంటుంది. దీనికి ఎక్కువ గేరా అనేది రాకుండా మీడియం వచ్చింది అనమాట. ఇది వెస్ట్రన్ వేర్ టైప్ కదా, సో అలా అని చెప్పేసి ఎక్కువ గేరా రాకుండా మీడియం సైజ్లో వచ్చింది. కిందికి ఫ్రిల్స్ కూడా ఇచ్చారు కదా, చాలా బాగుంది. దీని లోపల మనకి క్రేప్ లైనింగ్ ఇచ్చారు. ఇది కూడా రఫ్గా ఏం లేదు, చాలా స్మూత్ గానే ఉంది. స్మూత్ క్రేప్ లైనింగ్ అనమాట ఇది, చాలా బాగుంది. అండ్ దీని మెయిన్ అట్రాక్టివ్ ఏంటి అంటే ఈ కోటే. ఈ కోట్ రావడం వల్లనే ఈ డ్రెస్కి మంచి లుక్ అనేది ఎలిగెంట్ అయింది. చూడండి, ఇది ఇట్లా బ్యాక్ వస్తుంది అనమాట. ఇట్లా వీ నెక్లో ఇచ్చారు, వీ నెక్లో వీ నెక్లో ఇచ్చారు. దీనిపైన కూడా మంచి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ ఇచ్చారు అండ్ జెరీ వర్క్ ఇచ్చారు, చెమ్కీ వర్క్ ఇచ్చారు. అండ్ కిందికి ఇవి చూడండి, ఈ కోటు మొత్తం మంచి బాల్ వర్క్ లేస్ ఇచ్చారు చూడండి. పర్ల్స్ తో లేస్, గోల్డ్ కలర్ లేస్ వచ్చి చాలా బాగుంది. ఈ లేస్ వల్ల ఈ కోటుకి ఇంకొంచెం లుక్ అనేది వచ్చింది. మొత్తం ఈ కోటు ఫుల్ గా ఈ లేస్ ఇచ్చారు చూడండి. అండ్ హ్యాండ్స్ దగ్గర ఏమో ఇలా ఓపెన్ ఇచ్చారు, ఇట్లా బ్యాక్ సైడ్ నుండి వేసుకుంటాం కదా, సో it side ఒక it side open, it side open ఇలా ఇచ్చారు. దీన్ని ఇలా వేసుకోవాలి, ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఇలా వస్తుంది అనమాట కోట్ మోడల్లో. నేను సైడ్కి పిక్స్ అండ్ వీడియో కూడా పెడతాను చూడండి, మీకు అర్థం అవడం కోసమని. ఇలా వస్తుంది, హ్యాండ్స్ దగ్గర ఇలా వస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత బాగుందో. ఇక్కడ వరకు వర్క్ ఇచ్చారు అండ్ కింద మొత్తం కింది కింది పార్ట్ మొత్తం ఈ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు చూడండి, చాలా బాగుంది ఈ lehanga choli. ఇంత మంచి డ్రెస్సెస్ Meeshoలో వస్తున్నాయి అంటే నేను అస్సలు నమ్మలేదు ఫస్ట్, ఎలా వస్తుందని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. కానీ వచ్చాక మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇట్లాంటి అవుట్ఫిట్ నేను వేసుకోవడం ఇదే ఫస్ట్ టైం, అది కూడా Meeshoలో మన బడ్జెట్లో జస్ట్ థౌజండ్ సెవెంటీ రూపీస్కి వచ్చింది నాకు ఈ అవుట్ఫిట్ అనేది. అదే మనం బయట తీసుకుంటే త్రీ ఫోర్ థౌజండ్ కంపల్సరీ పెట్టాల్సిందే షాపింగ్ మాల్లో అయితే. Meeshoలో అయితే మన బడ్జెట్లో ఎంత తక్కువ ప్రైస్కి వచ్చింది. తక్కువ ప్రైస్ కదా ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నా, కానీ వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ పిక్ చేసుకోవచ్చు. పింక్, గ్రీన్, బ్లాక్, మెరూను అలా ఉంది. నేను ఈ పర్పుల్ కలర్ చూస్ చేసుకున్నాను. దీని లింక్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి ఎవరికైనా నచ్చితే. అంతే, ఇంకా వీడియో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.